Nellore జిల్లా ఉదయగిరిలో ఉదయగిరి జిల్లా సాధన సమితి కమిటీ ప్రధాన కార్యదర్శి ఎస్కే దస్తగిరి అహ్మద్ స్టార్ నైన్ తో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెనుకబాటుతనం పోవాలంటే ఉదయగిరి జిల్లా కావాలని పేర్కొన్నారు. శ్రీకృష్ణ దేవరాయలతో సహా మహా మహారాజులు బ్రిటిష్ వారు ఎందరో వారి పాలన విభాగంలో ఉదయగిరినే కేంద్ర బిందువుగా చేసుకుని పరిపాలన సాగించారు. అంతటి పేరు ప్రఖ్యాతులుగాంచిన ఉదయగిరి నేటి పాలకుల అలసత్వమో మరేమో తెలియదు కానీ ఉదయగిరి అంటేనే వెనకబడిన ప్రాంతం, మెట్ట ప్రాంతం వలసలకు కేరాఫ్ గా నిలిచి అభివృద్ధికి ఆమడ దూరంలో నిలిచిపోయింది. అందుకే ఉదయగిరి జిల్లా అయితేనే అన్ని విధాల అభివృద్ధి చెందుతుందని, అప్పుడే ఉదయగిరికి మంచి రోజులు వస్తాయని తెలిపారు. మా ఈ ఉద్యమానికి ప్రతి ఒక్కరూ సహకరించి ఉదయగిరి జిల్లా సాధనలో భాగస్వాములు కావాలని కోరారు.
నా పేరు దస్తగిరి అహ్మద్, ఉదయగిరి జిల్లా సాధన కమిటీ ప్రధాన కార్యదర్శిని. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడు ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రానికి అనుగుణంగా మొత్తం వ్యవస్థ నడిచే పరిస్థితి ఉండేది. దాన్ని పరిపాలనా సౌలభ్యం కోసం ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాండలిక వ్యవస్థ అనేటువంటిది తీసుకుని వచ్చారు. ప్రజలకందరికీ అందుబాటులో ఉండాలా ఈ పరిపాలన అనేటువంటి దాన్ని కాన్సెప్ట్ దృష్టిలో పెట్టుకుని తీసుకుని వచ్చారు. తర్వాత రాష్ట్రం విడిపోయిన తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి తెలంగాణకు అయిన తర్వాత ఇంకా ప్రజలకు దగ్గర తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ చిన్న చిన్న జిల్లాలు చేస్తే పరిపాలన ప్రజలకు అందుబాటులో ఉంటుందనే ఉద్దేశంతో ఆయన ఆ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పది జిల్లాలను దాదాపు ఇరవై ఆరు జిల్లాలు, ఇంకా ఎక్కువ ముప్పై రెండు జిల్లాలు చేయడం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కో పార్లమెంట్ నియోజకవర్గాన్ని జిల్లాగా చేయాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. కానీ ఇది మాత్రం చాలా అశాస్త్రీయమైనటువంటి పద్ధతి అని చెప్పి రాష్ట్రం మొత్తము ప్రజలందరూ చెప్పడం జరిగింది. ఎందుకని అశాస్త్రీయమని చెప్పి అంటున్నారంటే ఒక్కో జిల్లాకు దాదాపు నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఒక జిల్లా ఉంది, ముప్పై కిలోమీటర్ల దూరంలో ఒక్కో జిల్లా ఉంది, ఒక జిల్లాకు ఒక జిల్లాకు మధ్యలో రేడియస్. అందుకని మేమేం చేస్తున్నామంటే జిల్లాల ఏర్పాటు అనేటువంటిది శాస్త్రీయంగా జరగాలనే ఉద్దేశంతో మేము ఉదయగిరి జిల్లా సాధన అనేటువంటి దాన్ని కాన్సెప్ట్లో పెట్టుకునేసి మేము జిల్లా ఏర్పాటు కోసం ప్రయత్నాలు మొదలుపెట్టాం. మేము ఎందుకని జిల్లాను అడుగుతున్నామంటే మా ఉదయగిరి కేంద్రం అనేటువంటిది అటు nellore జిల్లాకు, అటు కడప జిల్లాకు, అటు ఒంగోలు జిల్లాకు, ఈ మూడు జిల్లా కేంద్రాలకు నూట యాభై కిలోమీటర్ల దూరంలో మా ప్రాంతం కొండల్లో గుట్టల్లో విసిరివేయబడినట్టుగా ఉంది మా ప్రాంతం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చాలా అంటే చాలా వెనుకబాటుతనానికి గురయ్యి చాలా వెనుకబాటుతనంలో బ్రతుకుతా ఉన్నారు. ఈ రోజు కూడా స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినా కానీ ఈ రోజు కూడా మా పరిస్థితులు ఏమీ మారలే. మాకు వర్షం పడితే కానీ త్రాగునీరు లేదు, సాగునీరు లేదు, ఇక్కడ వ్యవసాయం లేదు, ఇక్కడ ఉపాధి లేదు. పొట్ట చేత పట్టుకొని అల్లో రామా అని చెప్పి మన మన దేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో చూసినా కానీ ఉదయగిరి ప్రాంత ప్రజలు ఉంటారు. ఎందుకని ఉంటారు? వాళ్లకు ఇక్కడ జరుగుబాటు లేక, పనులు లేక, ఉపాధి లేక పొట్ట చేత పట్టుకుని కుటుంబాలను ఇక్కడ పెట్టేసి దూరంగా పోయి అక్కడ ఆరు నెలలు సంవత్సరం పనిచేసుకుని సంపాదించుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి బ్రతికేటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. ఈరోజు ఉదయగిరి తాలూకా గ్రామాల కింద చూస్తే మొత్తం వృద్ధులు, పిల్లలు ఈ వీళ్ళు ఉండేటువంటి పరిస్థితి మా గ్రామాల్లో ఉంది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే వెనుకబాటుతనము, ఇక్కడ ఉపాధి లేకపోవడము. ఇక్కడ ఏమైనా విద్యా వసతులు ఉన్నాయంటే ఇక్కడ విద్యా వసతులు కూడా లేవు. చదువుకోవాలంటే నూట యాభై కిలోమీటర్ల దూరంలో పోవాలి. తర్వాత వైద్యం ఏమన్నా అందుబాటులో ఉందా అంటే ఇక్కడ సరైనటువంటి వైద్య సదుపాయాలు అస్సలు లేవు. ఇక్కడ ఏదన్నా పరిస్థితి ప్రమాదకరంగా తయారైతే నూట యాభై కిలోమీటర్ల దూరం పోయేసి అక్కడ ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన పరిస్థితి. మార్గ మధ్యలో ఎంతో మంది చచ్చిపోయారు, ఈ రోజు కూడా చచ్చిపోతా ఉన్నారు. దీనికి అంతటి కారణము వెనుకబాటుతనం. ఇక్కడ ఏమన్నా రవాణా సదుపాయాలు ఏమన్నా ఉన్నాయా? నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటే ఒక రెండు గంటల్లో వెళ్ళిపోవచ్చు, మంచి రోడ్లు ఉంటాయి. అన్ని గుంతలమయమైనటువంటి రోడ్లు. ముప్పై కిలోమీటర్ల దూరం పోవాలంటే దాదాపు ఒక గంట పడుతుంది. ఈ విధమైనటువంటి పరిస్థితులు, దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో మేము బ్రతుకుతా ఉన్నాం. కాబట్టి మేము మాకు జిల్లాకి వస్తే మాకు అందుబాటులో అన్ని ప్రభుత్వ కార్యాలయాలు వస్తాయి, అంత అభివృద్ధి జరుగుతుంది, మంచినీరు వస్తుంది, సాగునీరు వస్తుంది, రవాణా సదుపాయాలు వస్తాయి, ఉపాధి సౌకర్యాలు వస్తాయి, ఇవన్నీ వస్తాయి. మేము అభివృద్ధి పదంలో మేము కూడా నడుస్తామని చెప్పే ఉద్దేశంతో చూడండి, ఈ రాష్ట్రంలో అందరూ పౌరులు పన్నులు కట్టే విధంగానే మా ఉదయగిరి తాలూకాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అన్ని రకాలైనటువంటి పన్నులు కడతా ఉన్నారు. ఒక వస్తువు తీసుకున్న పన్ను కడతా ఉన్నాము, ఉద్యోగం చేసిన వృత్తి పన్ను కడతా ఉన్నాము, income tax, sale tax, G S T ఎన్ని పన్నులు కడతా ఉన్నాము. మేము మా దగ్గర నుంచి ప్రభుత్వం అన్ని రకాల పన్నులు తీసుకుంటా ఉంటే ఆ బయట ఉన్నటువంటి పౌరులకేమో ఒక న్యాయము, మాకేమో ఒక న్యాయము. వాళ్ళకేమో అన్ని సదుపాయాలు ఉన్నాయి, మాకేమో ఏ సదుపాయాలు లేవు. తర్వాత వ్యవసాయం చేయాలంటే ఇక్కడ ఐదు వందల అడుగుల లోతులో బోరు వేస్తే కానీ నీళ్లు దొరికే పరిస్థితి లేదు. అక్కడ వాళ్లకు కాలువల ద్వారా, పంట కాలువల ద్వారా బ్రహ్మాండంగా నీరు వస్తూ ఉంది. సంవత్సరానికి మూడు పంటలు, రెండు పంటలు పండిస్తూ ఉన్నారు. మేము ఒక ఎకరా సాగుదల చేయాలంటే మాకయ్యే ఖర్చు ఎంత, వాళ్ళకయ్యే ఖర్చు ఎంత. కానీ మేము వాళ్ళు ఒకే, వాళ్లకు ఒకే రేటు ఉంటుంది, మాకు ఒకే రేటు ఉంటుంది. మాకేమో ఖర్చు ఎక్కువ, వాళ్ళకేమో ఖర్చు తక్కువ, వాళ్ళకేమో మిగులు ఎక్కువ, మాకేమో మిగులు తక్కువ. ఇక్కడ ఉన్నటువంటి రైతాంగ పరిస్థితి ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. దీనికి అంతటికీ కారణం ఏంటంటే వెనుకబాటుతనము. ఈ వెనుకబాటుతనం పోవాలంటే ఇక్కడ మా డాక్టర్ అయినటువంటి డాక్టర్ కె వేణుగోపాల్ గారి సారథ్యంలో, నాయకత్వంలో మేమందరము ఒక జట్టుగా ఏర్పడి దాదాపు నాలుగు సంవత్సరాల నుండి అనేక రకాలుగా మా పోరాటాన్ని ప్రజల్లోకి తీసుకుని పోతా ఉన్నాం. ముందు గ్రామాల్లో చిన్న చిన్న మీటింగులు పెట్టి మా వెనుకబాటుతనానికి కారణాలు ప్రజ ప్రజలకు చెప్పడం జరిగింది. ఈ వెనుకబాటుతనం పోవాలంటే ఉదయగిరి జిల్లా సాధన ఒకటే మార్గం అని చెప్పడం జరిగింది. తర్వాత ముఖ్యమంత్రి గారికి పోస్ట్ కార్డు ఉద్యమం చేయడం జరిగింది. తర్వాత రిలే నిరాహార దీక్షలను చేయడం జరిగింది. ఈ విధంగా రకరకాలైనటువంటి పోరాటాల ద్వారా మా వాణిని మేము వినిపిస్తా ఉన్నాం. ఆ తర్వాత గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన క్యాబినెట్ ఉన్నటువంటి మంత్రులకు, ఎమ్మెల్యేలకు అందరికీ విజ్ఞాపన పత్రాలు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, తర్వాత మా జిల్లాలో ఉన్నటువంటి మంత్రులకు, మా జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులకు, మా జిల్లాలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులకు, వీళ్ళకందరికీ కూడా విజ్ఞాపన పత్రాలు ఇచ్చినాము. ఈ విధంగా రకరకాల పోరాటాల ద్వారా మా వాణిని వినిపించడం జరిగింది. ఈ రోజుకైనా కానీ పాలకులు స్పందించి మాకు జరిగి గతంలో జరిగినటువంటి మా ప్రాంతానికి జరిగినటువంటి అన్యాయాన్ని దృష్టిలో